హాయ్ అండి, మా గీతం గాడాలకైతే ఎప్పుడు చికెను మటను చేపలు తిని ఎగ్స్ తిని బోర్ కొట్టిందంట. అందుకని చెప్పేసి ఈరోజు పీతలు కొనమని అడిగారు. అయితే సందులోకి అయితే పీతలు వచ్చాయన్నమాట. పీతలు అయితే తీసుకున్నారు అక్క. ఫస్ట్ అయితే టూ హండ్రెడ్ అయితే తీసుకున్నారు. మళ్ళీ అవి సరిపోవని చెప్పేసి మళ్ళీ ఒక హండ్రెడ్ రూపీస్ ఇవి ఎక్స్ట్రా తీసుకున్నారనమాట. మా ఫస్ట్ అయితే పదకొండు ఇచ్చారు. మరి అవి హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారో టూ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారో తెలియదు కానీ తేడం అయితే పదకొండు తెచ్చారనమాట. ఫస్ట్ పీతలను అయితే ఒలిచి సోలేదనమాట, మాకు వలడం కూడా రాదు. అయితే అమ్మినావిడ అక్కకు చెప్పారు అలగోలాలో. అక్క అయితే మెల్లిగా ట్రై చేసి మొత్తం అంతా క్లీన్ చేస్తారు. లోపల ఎగ్స్ అంట, అవి ఎల్లో కలర్లో ఉన్నాయి కదా, అవి అయితే ఎగ్స్ అంటారంట వాటిని. ఇంకా పీతలను అయితే పసుపు ఉప్పు వేసి నీట్గా క్లీన్ చేస్తారు అక్క. పీతల క్లీనింగ్ అది అంతా అయిపోయింది కదా, ఇప్పుడు కర్రీ వండుతాం కదా వాటిని. అటు వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో పెడతాను, మిస్ అవ్వకుండా చూసేయండి. చాలా సింపుల్గా అయితే వండేసారు అక్క అయితే పీతల్ని.